Welcome to Praharsha foods. ఈరోజు మనము ప్రసవ అనంతరం డెలివరీ తర్వాత ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకుంటే కుట్లు తొందరగా మానుతాయి అనే సందేహాలు చాలామందికి ఉన్నాయి. వాటి గురించి ఈరోజు మనము తెలుసుకుందాము. మొట్టమొదటిగా బాలింత కాలం అంటే ఏమిటి? ప్రసవం అయిన తర్వాత అనగా డెలివరీ అయిన తర్వాత రోజు నుంచి 6 వారాల లోపు కలిగినటువంటి కాలాన్ని బాలింత కాలం అంటారు. ఇది మదర్స్కి చాలా క్రూషియల్ పీరియడ్. ఎందుకంటే మదర్ ఫిజికల్, మెంటల్ అండ్ ఎమోషనల్గా ఎన్నో ఛాలెంజెస్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. అందులో మొదటిగా ఫిజికల్గా తను ఎంతో రికవరీ అవ్వాలి. అలా తొందరగా రికవరీ అవ్వాలి అని అంటే తను తీసుకునేటువంటి ఆహారము చాలా వైటల్ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి తను ఎలాంటి ఆహారం తీసుకోవాలో ఈరోజు మనము చూద్దాం.
మదర్ తీసుకునే ఆహారంలో ఎక్కువ ప్రాధాన్యత ప్రోటీన్స్కి ఇవ్వాలి. ఎందుకంటే ప్రోటీన్స్ని బాడీ బిల్డింగ్ కణాలు అంటారు, లేదా టిష్యూ రిపేరింగ్ కెపాసిటీని ఇవి కలిగి ఉంటాయి. పాడైపోయినటువంటి కణాలని మరలా పునరుద్ధరించగలిగే శక్తిని ఇవి కలిగి ఉంటాయి. కాబట్టి ఎలాంటి ఆపరేషన్ జరిగినా కానీ ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్నటువంటి ఆహార పదార్థాలని తీసుకోవాలి. సాధారణంగా ప్రోటీన్స్ పాలు, గుడ్లు, మాంసము వీటిలలో ఎక్కువగా ఉంటాయి. అందుకనే వీటిని సంపూర్ణ మాంసకృతులు అని అంటారు. ఒకవేళ నాన్ వెజ్ తినని వాళ్ళైతే పప్పు ధాన్యాలు, టోఫ్యూ, పన్నీర్, సోయా చంక్స్ అనగా మిల్ మేకర్స్ ఇలాంటివి తమ ఆహారంలో ఎక్కువగా తీసుకోవాలి. ఇవి మాత్రమే కాకుండా ఇంకా బ్రెస్ట్ మిల్క్ అనేవి ఎక్కువ ఉత్పత్తి ఉండాలి అని అంటే వారు తీసుకునేటువంటి ఆహారంలో మెంతులు, నువ్వులు, వెల్లుల్లిపాయి, అదేవిధంగా కరివేపాకు, మొరింగ లీవ్స్ అనగా మునగాకు ఇలాంటివి ఎక్కువగా తీసుకోవాలి. వీటిని ఎక్కువగా తీసుకోవడం వల్ల బ్రెస్ట్ మిల్క్ ఉత్పత్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా వీటిలో ఉన్నటువంటి వైటమిన్స్ అనేవి మదర్స్కి కంప్లీట్గా అందుతాయి. డెలివరీ అయిన మదర్స్లలో రక్తహీనత లోపాన్ని నివారించడం కోసం వారు తీసుకునే ఆహారంలో ఖచ్చితంగా ఆకుకూరలు, అదేవిధంగా అన్ని రకాల పండ్లని, ముఖ్యంగా సీజనల్ ఫ్రూట్స్, ఏ కాలంలో దొరికే పండ్లు అయితే ఉంటాయో వాటిని, డ్రై ఫ్రూట్స్ని తప్పకుండా తమ ఆహారంలో తీసుకోవాలి.